Audio Jungle. Audio Jungle.
Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. ఈరోజు మేము గ్రాసరీ షాపింగ్ అని డీమార్ట్ వెళ్తున్నాము. ఇంట్లో కొన్ని గ్రాసరీ ఐటమ్స్ అయిపోయినాయి, సో అందుకోసమని డీమార్ట్కి వెళ్ళాము. ఇది నిజామాబాద్ రోడ్ అండి, చాలా పెద్ద పెద్ద రోడ్డు. చెట్లు బాగున్నాయి అటు సైడ్ చూడడానికి, అందుకే వీడియో తీశాను. డీమార్ట్ కూడా చాలా పెద్దగానే ఉంది, జగిత్యాల డీమార్ట్ ఇది. మేము జగిత్యాలలో ఉంటాము. కొత్తగా మీరు నా వీడియో చూస్తున్నట్టయితే నా పేరు శారద. నా వీడియోస్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు మోటివేషన్ ఉంటుంది, ఇంకా వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది, చేస్తాను. అయితే డీమార్ట్ చాలా పెద్దదండి. ఈరోజు మేము కొన్ని గ్రాసరీస్ కోసం వచ్చాము. ఈరోజు సండే, అయితే చికెన్ మండి చేద్దాం అనుకున్నాము. దానికోసము కొన్ని మసాలాలు మళ్ళీ మరియు బాస్మతి రైస్ లేవు, సో తీసుకోవడానికని వచ్చాము. ఇంకా అట్లనే కొన్ని పప్పులు అవి లేకుంటే తీసుకోవడానికి వచ్చాము. తీసుకొని మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్తున్నామండి. ఇంటికి వెళ్ళాక నేను ఏం తీసుకున్నానో మీకు చూపిస్తాను, చూడండి.
Hi friends, good morning, welcome back to my channel. ఈరోజు నేను డీమార్ట్కి వెళ్ళాను, కొంచెం షాపింగ్ చేశాను. గ్రాసరీ లేవు, కొన్ని గ్రాసరీ షాపింగ్ చేశాను. చూపిస్తాను ఏమేమి షాపింగ్ ఏమేమి చేశాను అనేది చూపిస్తాను మీకు. ఇది అనాస పువ్వు. మా అక్కయ్యకు బ్యాగ్ తీసుకున్నా, 149 పడ్డది. మా చిన్నని కోసం మేము ఈ కార్ తీసుకున్నాం, టాయ్ తీసుకున్నాం. ఇది జీరా, ఇది దాల్చిన చెక్క, ఇది లవంగ, కొన్ని సంతూర్ సోప్స్. ఇది మా బాబు కోసం మమ్మ ఎర్త్. ఇవి ఎండు ద్రాక్ష, ఇది డిష్ వాషర్, ఇది బగారాకు. డిమార్ట్లో చాలానే ఆఫర్స్ ఉన్నాయి. ఇది బిస్కెట్ ప్యాకెట్స్ పెద్దవి తీసుకున్నాము, ఇది కూడా ఆఫర్లోనే ఉంది. ఆవాలు, ఇవి సోప్స్, ఇవి ట్రిపుల్ ఎక్స్ సోప్స్, పెసరపప్పు, చక్కెర, ఇది రవ్వ, గోధుమ రవ్వ, ఇది చక్కెర, ఒక oil packet, Freedom oil packet, ఇది గోధుమ పిండి, ఇది బిర్యానీ రైస్, బగారా బిర్యానీ రైస్. ఇంతే ఇంతే ఇంకా కొన్ని ఇవి కూడా తీసుకున్నాను. ఇది ఐస్ క్రీమ్ మా బాబు కోసము తీసుకున్నాను. ఇవే తీసుకున్నాను డిమార్ట్లో షాపింగ్, గ్రాసరీ షాపింగ్ ఇవే చేశాను. మొత్తం బిల్లు 2400 చేంజ్, 2500 ఇట్లా అయింది అంతే. ఈరోజు మేము చికెన్ మండి చేయాలనుకుంటున్నాం. కుదిరితే వీడియో తీస్తాను, తీయడానికి ప్రయత్నిస్తా. ఎలా ఉందో టేస్ట్ చేసి కూడా చెప్తాను.
మండి కోసం ఆయన ముప్పావు కిలో అంటే 750 గ్రామ్స్ చికెన్ తీసుకొచ్చాడు. ఫుల్ ఇట్లా పెద్ద పెద్ద సైజు ముక్కలు. అట్లనే హాఫ్ కేజీ చికెన్ కర్రీ కోసం తీసుకొచ్చాడు. ముందుగా చికెన్ పీసెస్కి ఆయిల్ పట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని 2 స్పూన్ల మిరియాలు, 2 స్పూన్ల ధనియాలు, ఒక 10 లవంగాలు, 10 ఇలాచి, ఒక స్పూను పసుపు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెము శొంఠి, కొంచెం జాపత్రి, 2 బగారాకులు తీసుకొని వాటిని మెత్తగా పొడి చేసుకోవాలి. తర్వాత చికెన్కి మండి మసాలా అన్నది మంచిగా పట్టించుకోవాలి. మీరు ఫోక్తోని చికెన్కి గుచ్చుకున్నా సరే బాగుంటుంది. మేము ఇట్లా లైట్గా కట్ చేసుకున్నాము, లోపల దాకా మసాలా వెళ్తే బాగుంటుంది పీసెస్ అని లోపల దాకా కట్ చేసుకున్నాము. తర్వాత కొంచెము నిమ్మరసం కూడా పక్కన పెట్టుకొని నిమ్మరసం కూడా లైట్గా వేసుకోవాలి, బాగుంటుంది.
చికెన్కి బాగా మసాలా పట్టించిన తర్వాత మరో సైడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో 4 గ్లాస్ వాటర్ వేసుకొని బాగా వేడి చేయాలి. తర్వాత ఈ చికెన్ పీసెస్ అందులో వేసి దానిపైన ఇట్లా హోల్స్ ఉన్న గిన్నె పెట్టుకొని దానిపైన వేసి ఆవిరి పైన ఉడికించాలి. ఒక 20 మినిట్స్ తింపుకుంటా 10 to 15 మినిట్స్కి ఒకసారి దాన్ని రివర్స్ చేసి చికెన్ పీసెస్ని రివర్స్ చేసి బాగా ఉడికించుకోవాలి.
మూత పెట్టు,
మేము 750 గ్రామ్స్ రైస్ తీసుకున్నాము. అవి ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నాను.
సరిపోయిందా? ఆవిరి బయటకు వెళ్ళకుండా మూత పెట్టుకోవాలి.
ఒక హాఫ్ అన్ అవర్ కడిగి పక్కన పెట్టుకోవాలి.
ఇలా ఆవిరి పైన ఒక 20 మినిట్స్ దాకా ఉడికించుకోవాలి.
ఇవి ఒక 20 మినిట్స్లో ఉడికిపోతాయి. ఆ తర్వాత మిగిలిన రైస్, మిగిలిన వాటర్ ఉంటాయి కదా, వాటర్ని రైస్ ఉడకడానికి యూస్ చేస్తాము.
ఇది క్రాస్ అయింది.
అందుకోసం వాటర్ని పక్కన పెట్టుకోవాలి.
20 మినిట్స్ తర్వాత మళ్ళీ చూద్దాం.
ఇంకో సైడు నేను చికెన్ కర్రీ చేస్తున్నాను.
అదే మూత
ఆ టైంలో మా ఆయన బయటకు వెళ్ళాడు, అందుకే నేను వీడియో తీయలేను. ఫస్ట్ నుంచి వెళ్ళి ఎట్లా చేసినానని వీడియో తీయలేదు. తర్వాత వచ్చాడు, ఆనియన్స్ కోసమని బయటకు వెళ్ళాడు. తర్వాత ఒక పక్క మండి చికెన్ ఉడికింది.
ఒకసారి ఇట్లా చూడు ఉడికినా లేదా అని.
2 సైడ్స్ నేను ఒక్కదాన్నే ఉండి వీడియో తీయలేదు. ఒక సైడ్కు రివర్స్ చేశాను, ఉడికిపోయింది, మెత్తగానే ఉడికింది ఆవిరి పైన.
గుచ్చి చూడు, ఇట్లా ఇట్లా అని చూడు, వేడి ఉన్నాయి కదా.
ఆయన ఫోక్తోనే గుచ్చి చూస్తున్నాడు ఉడికిందా లేదా అని. అది 20-25 మినిట్స్లో మంచిగా ఉడికిపోయింది చికెన్. తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాము. ఇంకో పక్క చికెన్ ఉడుకుతుంది కదా, అందులో ఒక 2.5 స్పూను కారముని ఒక 1.5 స్పూను సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకోవాలి.
చాలు చాలు చాలు, వాటర్ చాలు. కొన్నాన్ని అట్లా దగ్గరే ఉండండి.
ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకోవడానికి ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి.
అయిపోతుంది, నీకు దగ్గర పడ్డది నెయ్యి.
మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. మేము ఒక స్పూను ఆయిల్ని ఒక స్పూను నెయ్యి రెండు వాడుతున్నాము.
అయ్యి
అందులో గుప్పెడు బాదం పప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు, కిష్మిస్ మూడు వేయించుకోవాలి. అయితే క్లిప్ ఎక్కడో మిస్ అయింది, ఇది వీడియోలో కనిపించలేదు.
ఇది పట్టుకో.
అందుకే
అయ్యో, నేను బాదమే కట్ చేసిన. మిగిలిన ఇంకేవి బాదం ఎక్కడ ఉన్నాయి?
ఇంకొక సైడు రైస్కు సరిపడా గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఉల్లిపాయలు, కొన్ని కిష్మిస్ వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత మిగిలిన మండి మసాలా పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మిగిలిన మండి మసాలా వేసి అవి మంచిగా ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయ్యాక వాటర్, మనము చికెన్ ఉడికిన వాటర్ ఉన్నాయి కదా, అవిటను ఆ వాటర్ యూజ్ చేస్తాం. ఇప్పుడు ఆ వాటర్ వేసుకోవాలి. మాకు 4 గ్లాస్ ఆఫ్ వాటర్ వచ్చినాయి. మొత్తం మేము 5 గ్లాస్ వేయాలనుకున్నాం వాటర్. ఒక గ్లాసు వాటర్ సపరేట్ వేసాము. 4 గ్లాస్ వాటర్ ఏమో చికెన్ వేసాము. వేసి అవి బాగా తెరల కాగినాక రైస్ వేసుకోవాలి.
తీసి పక్కెట్టు.
ఇప్పుడు రైస్లో కొంచెం వాటర్ తగ్గాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బాదం, జీడిపప్పు, కిష్మిస్ వేసుకోవాలి. తర్వాత కొంచెం బ్రౌన్ ఆనియన్స్ ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని చికెన్ పీసెస్ రైస్ పైన పెట్టుకొని మూత పెట్టుకోవాలి. ఇలా ఒక 10 to 15 minutes కొంచెం లో టు హై ఫ్లేమ్లో, లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత చికెన్
మంచిగా స్మెల్ వస్తుంది.
కొంచెం ఫాగ్ ఫీలింగ్ రావడానికి ఒక బొగ్గు తీసి దాన్ని బొగ్గును వేడి చేసి ఒక గిన్నెలో బొగ్గు వేసి దానిపైన ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని మంచిగా మూత పెట్టుకోవాలి. అప్పుడు చికెన్ అనేది ఫాగీ స్మెల్ తోటి కొంచెం పొగ ఇట్లా చికెన్ మొత్తం పట్టుకొని టేస్ట్ బాగా వస్తుంది.
పెట్టు.
ట్రై చేయండి ఒకసారి ఇట్లా. ఇప్పుడు గీ వేసుకుంటున్నా. గీ వేసుకొని వెంటనే మూత పెట్టుకోవాలి.
ఇప్పుడు చికెన్కి ఆ ఫాగ్ అంతా, ఆ పొగ అంతా పట్టుకుంటుంది, అప్పుడు టేస్ట్ బాగా వస్తుందండి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా మండి ట్రై చేయండి. నేను ఇది ఫుడ్ అండ్ ఫార్మ్ అని యూట్యూబ్ ఛానల్ వాళ్ళది చూసి ట్రై చేశాము, బాగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. మనం మండి రెస్టారెంట్లో ఎలా ఉంటుందో అలానే ఉంది. మీరు కూడా ట్రై చేస్తే ట్రై చేయండి.
చికెన్ మండి రెడీ అయింది. జస్ట్ ఇప్పుడే తినుడు కంప్లీట్ అయింది. బాగుంది. మా వాళ్ళు ఇంక తింటున్నారు, ఇంకా అయిపోలేదు. మండి బిర్యానీ బాగుంది, చికెన్ మండి. ఇది నేను యూట్యూబ్లోనే ఫుడ్ అండ్ ఫార్మ్ అనే యూట్యూబ్ ఛానల్లో చూసి ట్రై చేశాము, నేను మా ఆయన. బాగా వచ్చింది. మా లక్కీ కూడా తిన్నాడు. ఎట్లుంది లక్కీ, ఎట్లుంది? ఎట్లా తిన్నాను? అమ్ అమ్. మా లక్కీకి కూడా నచ్చింది, తిన్నాడు. ఇక కాసేపు రెస్ట్ తీసుకోవాలి అంతే. బాయ్.
తిన్నాక కాసేపు పడుకున్నాము, ఇప్పుడే లేచాను. లక్కీ కూడా ఇప్పుడే లేచాడు. ఏమైంది కన్నా? చాలా నిద్ర పట్టేసింది. మండి చికెన్ మండి తిన్నాక బాగుంది, బాగుంది మండి. నాకు ఊరికే బిర్యానీ బిర్యానీ వస్తుంది, చికెన్ బిర్యానీ అన్నట్టు మండి బిర్యానీ మండి బిర్యానీ అని వస్తుంది. లక్కీకి టీవీ పెట్టి బొమ్మలు పెట్టాను, తను చూస్తుండు. ఇక అంతలోపు నేను టీ పెట్టుకున్నా. ఇప్పుడు టీ పెట్టుకొని ఇల్లు ఊడ్చేస్తా, ఊడ్చేసి టీ తాగుతాను. తొందర త్వరగా, టైం 6 అవుతుంది సాయంత్రం, త్వరగా ఊడ్చేస్తాను ఇల్లు.
అది ఓపెన్ చేయి. అది ఇంక ఓపెన్ చేయి. వెలుగు లేదంత చీకటి ఉంది.
ఇటాట గురుదు ఇటేనాట ఇటేనాట తలుపులు ఇటాట ఇటేనాట తలుపులు.
అయిందా? ఎట్లయిందా? పడ్డావా కింద?
ఇది తోడుతుంది తోడుతుంది తోడుతారు ఏం తోడుతారా?
టీ తాగేసాను. అప్పటి నైట్కి ఏం వండడం లేదు, ఒక రైస్ పెట్టుకుంటే సరిపోతుంది. అప్పటి మండి అన్నము కొంచెం ఉంది, చికెన్ కర్రీ ఉంది. ఒక రైస్ పెట్టుకుంటే సరిపోతుంది ఇక. రైసే తింటాం ఇక. ఏం లేదు చూపించడానికి కూడా. Okay friends, bye. Please నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. బాయ్.